హాయ్ ఫ్రెండ్స్, మనకు ఒక 5 ఎకరాల బిట్ వచ్చింది. ఈ కడీలు ఉన్నాయి చూడండి, కడీల నుంచి ఇట్లా ఇది చిలక, ఇది మొత్తం పొలం. ఇది 2.5 ఎకరాలు ఉంటుంది. ఇక్కడ మనకు అక్కడ టేకు చెట్లు ఆపిస్తుంది చూడండి. కొంచెం ముందుకు పత్తి వేసిర్రు, ఆ పత్తి బౌండరీ వస్తుంది. ఆ నారు పోసిర్రు చూడండి, ఆ నారు నుంచి కిందికి వెళ్ళిపోతుంది. కొబ్బరి చెట్ల అవతల ఒక 2 మళ్ళు ఉన్నాయి. అక్కడ స్క్వేర్ ఉంటుంది బిట్టు, ఇక్కడ 2 మళ్ళు 4 మళ్ళు వస్తాయి. ఇక్కడ ఈ ట్రాక్టర్ మొత్తం 5 ఎకరాల 15 గుంటలు ఇది. ఇది జనగామ జిల్లా ఘణపూర్ మండలం కిందికి వస్తుంది. ఘణపూర్ టౌన్ నుంచి మనకి 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. 15-16 వరకు వస్తవచ్చు అందాజ. పక్కన మొత్తం కల్టివేషన్ ల్యాండ్సే ఉన్నాయి. ఇందులో వాటర్ విషయానికి వస్తే బోరు బాయ్ ఏం లేదు, పక్కన ఆయన కౌలు చేస్తున్నాడు. వాటర్ గ్రౌండ్ వాటర్ అయితే ఫుల్లే, బోర్ వేసుకోవాల్సి వస్తుంది. మనకి దీని దారి వచ్చేసి ఇట్లా కెనాల్ దారి ఉంది. మనకి బీటీ రోడ్ వచ్చేసి మనకి ఒక 400-500 మీటర్స్ దూరంలో ఉంది. ఆ నుంచి మనకి కెనాల్ దారి సపరేట్ దీంట్లోకే వస్తుంది డైరెక్ట్. పక్కన కూడా మనకు విలేజ్ కూడా దగ్గరనే ఉంది. ఈ టేకు చెట్లు పక్కనే విలేజ్ ఉంది చూడండి, ఇక్కడ అది విలేజ్. అది సాయిల్ విషయానికి వస్తే మొత్తం రెడ్ సాయిలే. ఇట్లా ఈ ఖాళీ ఉన్న బీడు మొత్తం వస్తుంది ఇట్లా. ఇది నారు పోసిర్రు, ఇంకా దున్నలేదు. అక్కడ ట్రాక్టర్ నడుస్తుంది చూడండి, అక్కడ వరకు బౌండరీ వస్తుంది. ఇట్లా స్క్వేర్ వస్తుంది బిట్టు. ఇక్కడ కూడా విలేజ్ ఉంది పక్కన.
రైతు చెప్పిన ధర 30 లక్షలు చెప్తున్నాడు, నెగోషియబుల్, మాట్లాడవచ్చు కొంచెం.